హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. sravanamasam పండగల సీజన్ వచ్చేసింది. వరలక్ష్మి వ్రతం రోజైనా, ఏ శ్రావణ శుక్రవారం అయినా లేదా ఏ పండగకైనా సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో రెడీ అయ్యే చక్కెర పొంగల్ని ఎలా చేయాలో చూపిపోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో పావు కప్పు పెసరపప్పు లో ఫ్లేమ్ మీద కమ్మటి వాసన వచ్చే వరకు ఎర్రగా వేయించుకోవాలి. వేగటానికి పది నిమిషాల సమయం పడుతుంది. ఈ వేగిన పెసరపప్పుని కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే త్రీ ఫోర్త్ కప్పు బియ్యం కూడా కడిగి రెండు ఒక గిన్నెలో వేసి మూడు కప్పుల వాటర్ పోసి మూత పెట్టి ఉడికించాలి. కావాలంటే కుక్కర్లో రెండు కప్పుల నీరు పోసి హై ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒకటి పావు కప్పు బెల్లం తురుము వేసి కాసిన్ని నీళ్లు పోసి తీగ పాకం వచ్చే వరకు ఉడికించాలి. యాక్చువల్గా ఇక్కడ అందరూ హాఫ్ బెల్లం హాఫ్ పంచదార వాడతారు. మనం ఆల్రెడీ సాధ్యమైనంత వరకు పంచదార తగ్గించాలని ఫిక్స్ అయ్యాం కాబట్టి మొత్తం బెల్లం మాత్రమే వాడాను. చూసారా, పాకం వచ్చేసింది. ఈ పాకంలో ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం పెసరపప్పు మిశ్రమాన్ని వేసి బాగా కలపాలి. ఈ పాకం అన్నం మొత్తం పట్టి పాకం దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఈలోపు వేరే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి పావు చిప్ప ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా వేగించాలి. వేగాక దగ్గర పడిన అన్నంలో వేసి బాగా కలపాలి. తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, రెండు మూడు చెంచాల నెయ్యి వేసి మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉడికించాలి. చివరిగా ప్రసాదానికి మరింత సువాసనను పెంచే పచ్చకర్పూరం చిటికెడు వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన చక్కెర పొంగలి సిద్ధమైపోయింది. ఇక వరలక్ష్మి వ్రతానికైనా శ్రావణ శుక్రవారపు పూజ అయినా ఈ ప్రసాదాన్ని చిటికలో సిద్ధం చేసి అమ్మవారి ఆశీస్సులు పొందుదాం. Please subscribe my channel and thanks for watching.